హాయ్ అండి అందరికీ. పప్పు బంగాళాదుంప రెండు
పప్పు ఆలుగడ్డ కర్రీ వండితే బాగుంటుంది.
పప్పు ఆలుగడ్డ కర్రీ వండుతానమ్మా నేను.
మరి బంగాళదుంప అన్నావు?
ఓన్లీ అది కాదు, రెండు కలిపి వండుతాను.
హాయ్ చెప్పు తల్లి.
హాయ్ ఫ్రెండ్స్,
చెల్లెడు పోయింది, టైం అవుతుంది.
ఈరోజైతే మైసూర్ పప్పు అనమాట. ఎందుకంటే ఫ్రిడ్జ్లో కూరగాయలు అయితే సమాప్తం.
నువ్వు సమాప్తమే చేస్తావు.
మరి తినద్దా ఎట్ట మరి?
ఇంకా లేనప్పుడు మళ్ళీ ఎందుకు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూపించాడు.
ఇంకా టోటల్ కంప్లీట్ ఫ్రెండ్స్, ఇక ఏం లేవు అనమాట.
ఏ ఉన్నాయి,
డబ్బాలన్నీ ఖాళీ.
డాడీ చేసిన
ఇన్ని ఇన్నేమో ఉన్నాయి.
పచ్చిమిర్చి రెండే బా, రెండు
చేసిన యాక్టివిటీ చూపెట్టాలా?
డబ్బాలన్నీ ఖాళీ, రెండు కోడిగుడ్లు అంతే.
చూపెట్టాలా? యాక్టివిటీ చేసింది
నిన్నేదో చెప్పినావుగా వీడియోలో, మళ్ళీ చెప్పు. వచ్చిందా పర్ఫెక్ట్? చేసిన యాక్టివిటీయా?
చూపెడతా.
పో.
చూపెట్టుకో, నేను చేస్తా అని ఆ వీడియోలో చెప్పావు కదమ్మా.
అయిందా కూర? ఎంతసేపు వండుతావు?
ఏ అవుతుంది, అన్నం అవుతుంది. లేవంగానే ఈరోజు అయితే అమ్మ కొద్ది కోతులు కావాలి బా.
ఏ వాటికి సంబంధించినది కోతి ఇంకోటి ఇక్కడ ఉన్నదని వాటికి అనిపించింది.
ఏడున్నాయి కదా ఎల్లిపాయలు, నేను ఎల్లిపాయలు గడ్డ పట్టుకుంటా.
అంటే తలకే బాగా పనిచేస్తుంది అనేది. ఏంటిది అది?
Ram, this is a RAM.
RAM.
RAM
ఏది కంప్యూటర్లో ఉండే ర్యామా? అట్లా చేసుకురమ్మన్నారా?
అంటే దాని గురించి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసి అది ఇవ్వాలా ఎట్లా?
అట్ట ముక్క మీద చేసినావా?
వెనకాలేమో అతికేయాలి అన్ని ముందు.
అవును,
బాగుంది.
పాలు లేవమ్మా, పాలు పట్టుకరా, మళ్ళీ పొద్దునైతేనే ఉంటాయి ఆయన కాడ, లేట్ అవుతుందో. తెచ్చి ఏం చేస్తుందమ్మా?
వాష్రూమ్లో ఉందంట.
స్నానం చేద్దాం, పాలుతుంది బో.
ఇది చెప్పాలా?
స్నాక్స్ ఏంటి ఈరోజు?
ఇది చెప్పాలా?
స్నాక్స్ పో మరి.
పో పెద్దోడు అన్నాడు, లేట్ అవుతుంది పో.
చెప్పు.
తర్వాత రెడీ అయినాక లాస్ట్ మూమెంట్లో
ఏంది చూసి చెప్తావా చూడకుండా చెప్తావా?
చూడకుండా చెప్తుందంట.
చూడకుండా
సరే. స్నాక్స్ ఏం పెట్టాలమ్మా?
డ్రెస్ వేసుకోవాలి.
యూనిఫామ్ వేసుకోపో. ఎండింది బయట, అల్లనే ఉంది, రూమ్లో ఉంది. ఇవి బాటిల్స్ వాటరు ఏమంటారు, ఇగో ఇదంతా ఇగో చూడు ఎట్లా అయిపోతున్నాయి.
వేరే బాటిల్స్ తీసుకోవాలి.
అనవసరంగా అసలు బురడి కొట్టించిండు ఆ షాప్ వాడు మనల్ని.
కానీ తప్ప అయిపోయింది తల్లి జుట్టు వేసుకోవడం.
అదే డాడీ మూత మూసుకొని పొడి తీసుకుంటే లిప్స్టిక్ లెక్క వస్తుంది పింక్ కలర్లో.
నీది బిడ్డ బ్యాగ్ సర్దుకున్నారా మంచిగా? లిప్స్టిక్
ఇంకో నాకు
అయిందా? కర్రీ అయిందా?
అయిపోయింది. బొట్టు పెట్టుకో రిచ్.
ఇంకో
అయింది.
నాకు కూడా వస్తుంది కళ్ళ.
హోంవర్క్ కంప్లీట్ అయిందిగా ఇద్దరిది అయితే?
అదే
ఎగ్జామ్స్ ఉన్నాయిగా అందుకే హోంవర్క్ వేసిన.
మోటార్ వేసినావా అమ్మ?
ఫిఫ్టీన్ నుంచి ఎగ్జామ్స్.
పంపులు వస్తాయిగా మోటార్ వేసిన. అయినా ఎక్కువ పైన ఏం ట్యాంకులు ఖాళీ అవ్వలే, కొంచెమే ఖాళీ అయినాయి.
ఈరోజు లెవెల్ కదా, ఇంకా త్రీ డేసే ఉంది.
పెట్టేసిన బాక్సులు కూడా.
అన్నం కొద్ది కొద్దిగా పెట్టాలట, అందుకే కొంచెం పెట్టిన.
వాళ్ళకి తినడానికి టైం లేక స్పీడ్గా తింటారు. రిచ్చమ్మ నిన్న చేతిలోనే వస్తుందంటుంది.
రాగానే రాగానే తినాల మరి, చెప్తాను.
పెద్దోడా స్కూల్ నుంచి రాగానే అన్నం తినాలి ఈవినింగ్, సరేనా?
ఎగ్జామ్స్కి ఇంకా త్రీ డేసే ఉంది.
రోజు కొంచెం పెట్టితే రోజు కొంచెం పెట్టితే ఆకలి అవుతుంది కదా, సాయంత్రం వస్తే రోజు తినాల.
రిచ్ ఇటైనా అమ్మ మామిడికాయ పచ్చడా?
అది నాది కాదు మమ్మీ, పింక్.
అక్కది కదా, నీకేనా అమ్మ
ఎవరికైనా కూడా పచ్చడి వద్దా?
నాకొద్దు,
బాగుంటుంది తల్లి ఇందులోకి.
వద్దు డాడీ.
పచ్చడా? రిచ్ కావాలంట.
ఏ మరి
ఒకసారి ఎట్లా ఉంది?
బాగానే ఉందిలే.
ఆయిల్ రాకుండా వేయాలి. ఇలా తీయాల పచ్చడా, తర్వాత తీయండి మీరు. రిచ్ ఇగో వేసిన, జాగ్రత్తగా తిను, మంచిగా కలుపుకో చెయ్యి,
కలపడం వచ్చే, కలపడం వచ్చి నాకు మంచి
ఏమో
కడుక్కో అంటుంది,
కలుపు చేయి.
మంచిగా కలుపుకొని తిను అంటున్నా.
కొత్తగా చెప్తా ఉంటుంది.
కడుక్కో అంటాను కదా మమ్మీ.
టైట్ పెట్టకు.
కడుక్కుంటాను, కలుపుకుంటున్నాను.
ఒక స్పూన్ పెట్టు రిచ్. అమ్మ ఒక స్పూన్ రిచ్ స్నాక్స్కి మిక్చర్ పెట్టినా.
ఎందుకు?
పెద్దోడికి వద్దా? నీకొద్దా?
బాగుంటుంది, యమ్మీ, నోరు ఊరిపోతాయి.
ఇంకో
ఏం తల్లి
కానీ కానీ కానీ
ఇక అన్నం పెడితే
అని
ఎక్కడ కనబడ్డది ఇప్పుడు నీకు?
ఏం కాదు, అసలు ఉంది. ఇప్పుడు నేను తింటూనే ఉన్నా. నువ్వు ఒక ఆకు తెచ్చిన ఆకుకి రాసుకొని
పైన గులాబ్ పువ్వు ఒక్కటే పూసింది, పూసినప్పుడు ఎలా
ఇప్పుడు పైకి పోయినాం అదే గోల. ఇప్పుడు నాకు కావాలి డాడీ అంటుంది.
మరి రిచ్కి అదొక్కటే పూసింది, పెద్ద పూసింది, మంచిగా ఉంది. చూపెట్టుకొని వస్తా ఒకసారి.
పోదాం
కానీ టైం అవుతుంది చూపిస్తా. కానీ
చూపించుకున్నా.
ఏం తల్లి
నేను సెట్ చేస్తాలే రిచ్చు, నీకెందుకే అడబెట్టు.
అందుకే నువ్వు కరెక్ట్ సెట్ చేసి పక్కకు పెట్టాలి అవి.
అలా పెట్టే అన్నా నేను నేను ఖర్చు పెట్టుకోవద్దా ఇంకల్లా?
పది నిమిషాలే, పది నిమిషాలలో తినేయాలి ఇప్పుడు మీరు, టైం లేదు. తెచ్చమ్మా వదిలేసే ఇక.
నేను సెట్ చేస్తాను మళ్ళీ.
పైన పువ్వు చూపించాలంట ఫ్రెండ్స్, చూపిస్తా చూడండి ఒకసారి. ఈ చెట్టునైతే బతకనిచ్చేటట్టు లేవు ఈ కోతులు. చ వేస్ట్. దీన్ని కూడా ఒక డబ్బా చూసి పెట్టాలి. లేదండి, ఇది ఇదే పువ్వు ఫ్రెండ్స్. ఈ పువ్వు కోసం ఇప్పుడు ఇద్దరు కొట్లాడతారు. అట్లీస్ట్ రెండు పువ్వులు పూసినా బాగుండేది. దీనికైతే ఇంకా మొగ్గలే రావట్లేదు. మా సరితమ్మ వేస్తున్న పుదీనా తోట. ఏంది బిడ్డ కూర్చున్నావు? పువ్వు చూపించినావు, అంత పెద్దగా అయింది ఏంది పువ్వు?
వే ఇంకా పెరుగుతుంది కావచ్చు మంచిగా, హైబ్రిడ్ కదా.
ఆ చెట్టు అయితే గ్రేప్స్ ఏదో ఉందిగా చెట్టు, నేను మొక్క తెచ్చి పెట్టినా కదా, దాన్ని ఊకే కింద పడేస్తానే కోతులు.
అమ్మాయి ఇంకా గులాబీ చెట్టుని ముట్టుకోవట్లేదమ్మా, ఇంకా నయం.
స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ అది
స్ట్రాబెర్రీ, స్ట్రాబెర్రీ చెట్టు ఒకటి తెచ్చిపెట్టిన మొక్క.
పుదీనా తెంపాలి.
ఎందుకు దాన్నే పడేస్తానే కింద? దాన్ని కూడా ఒక బాక్స్ డబ్బా చూసి మట్టి పోసి పెట్టాలి దాన్ని కూడా.
మళ్ళీ అది ఎగురు వస్తుంది, దాని ఆకులు పీకినా మళ్ళీ మొదలు ఎగురొస్తుంది మంచిగా.
అది వాడిపోతుంది.
హైబ్రిడ్ గులాబీ కదా, అట్లానే వస్తుంది పెద్దగా.
కనీసం రెండు మొక్కలన్నా రావట్లేదు, ఒకటే పువ్వు పూస్తుంది
ఒక్కటే
ఆరెంజ్
ఎప్పుడు చూసినా.
మొన్న కూడా అంతే, ఒక్కటే పూసింది అది.
ఆరెంజ్ కలర్ మొగ్గ కూడా రాలేదు. ఆరెంజ్ కలర్.
ఒక్కటి కూడా పోయలే అదైతే. అది ఎగురు పైన వస్తుంది కానీ కింద మొక్క రావట్లేదు.
డాడీ, ఆరెంజ్ పువ్వు ఒకటి పూసింది కానీ కోతి తెంపి అటు వాళ్ళ డాబా మీద పడేసింది.
అది కొన్నప్పుడు అమ్మా, ఇప్పుడు కాదు.
చెట్టు మొక్క కొన్నప్పుడు మొక్కతో వచ్చింది ఆ పువ్వు అది.
అదైనా చలే.
ఇప్పుడు ఇప్పుడు నేను అందులో పెట్టినాక రెండు పూలు పూసింది.
ఇది రెండోది కదా, రెండోదా మూడోదా?
అది కూడా ఒక్క
రెండోదే.
కొంచెం కొద్ది కొద్ది కొద్ది
మొన్న పెళ్ళికి పోయేటప్పుడు ఒక పువ్వు పెట్టుకున్నా.
ఉండండి మళ్ళీ వస్తాను కోతులు.
కొద్ది కోతులు కాదు ఇవేమన్నా.
తినండి స్పీడ్గా తినండి, టైం లేదు, ఐదు నిమిషాలే ఉంది.
కొంచెం వస్తాను.
బాగా చెప్తారా ఇక?
Okay okay friends, bye అండి.
Bye friends. Bye friends.